అనేక మంది మీడియా మిత్రులు, అనేక పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారిని ఆయన మాట మీద నిలబడే వ్యక్తి కాదు అంటా ఉంటే, చూద్దాం ఈయన ఇన్ని మాటలు చెప్తా ఉన్నారు కదా, కనీసం ఒక మాట మీదైనా నిలబడకుండా ఉంటారా అని ఆశించిన ప్రతిసారి వీళ్ళు ఇంతకంటే దిగజారకుండా ఉంటారా అని ఆశించిన ప్రతిసారి దిగజారుతూనే ఉన్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు సుగాలి పార్వతి గారి మీద చేసిన వ్యాఖ్యలు షేమ్. ఇతను అసలు ఒక రాజకీయ నాయకుడా, లేదంటే ఇంకా మనం ఈ మాట అనకూడదు కానీ అటువంటి వ్యాఖ్యలు చేశాడు. ఒక ఆడబిడ్డ మరణాన్ని రాజకీయంగా వాడుకొని తను ఎక్కిన ప్రతి స్టేజీ మీద మాట్లాడి అధికారంలోకి వచ్చిన తర్వాత డిఎన్ఏలు కలవలేదు, నేనేమన్నా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్నా, ఈ కేసు ఏమీ తేలదు, నీకు ఆల్రెడీ కాంపోజిషన్ ఇచ్చారు కాబట్టి నువ్వు ఇక జనసేన గురించి మాట్లాడితే, పవన్ కళ్యాణ్ గురించి ప్రశ్నిస్తే నీ ఎంత తేలుస్తామంటూ తన జాగీలాలను ఒక మహిళ మీదకి తోలినటువంటి పవన్ కళ్యాణ్ గారిని చూస్తే షేమ్ షేమ్. ఇంతకంటే ఇంకొకటి షేమ్ లేదు జనసేన పార్టీకి కానీ ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి కానీ అని ఇప్పుడు నెటిజన్లు విపరీతంగా విమర్శిస్తున్నారు.